తెలంగాణలోని bhuvanagiri సమీపంలో వెంకటేశ్వర స్వామి నూతన దేవాలయ నిర్మాణం జరిగింది. కలియుగ ప్రత్యక్ష దైవం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు తిరుమల శ్రీ వెంకటేశ్వరుని ఆలయాన్ని అతి సుందరంగా 22 ఎకరాల్లో నిర్మించారు. ప్రముఖ వ్యాపారవేత్త మానేపల్లి రామారావు గారి కుమారులు మురళీకృష్ణ, గోపీకృష్ణ ఈ ఆలయాన్ని నిర్మించారు. ప్రాచీన శాస్త్ర రీతులకు అనుగుణంగా యాదాద్రి తిరుమల దేవస్థానం పేరుతో ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయ ప్రాంగణానికి swarnagiri అని నామకరణం చేశారు. swarnagiri క్షేత్రానికి ప్రధాన ద్వారం స్వాగత తోరణం. స్వాగత తోరణం నుండి ప్రయాణించే మార్గం రామానుజ మార్గం. తిరుమల అలిపిరి వలె ఇక్కడ కూడా swarnagiri మొదటి మెట్టు వద్ద శ్రీవారి పాదాలను ప్రతిష్ఠించారు. శ్రీవారి పాదాల దర్శనం తర్వాత కనిపించే మెట్ల దారికి వైకుంఠ మార్గం అని నామకరణం చేశారు. swarnagiri కి చేరగానే ఎదురుగా 54 అడుగుల ఎత్తైన ఏకశిలాస్తంభం కనిపిస్తుంది. ఆలయ నిర్మాణకర్తలైన మానేపల్లి కుటుంబ దాతృత్వానికి ప్రతీకగా మానేపల్లి విజయస్తంభం ప్రతిష్ఠించారు.
swarnagiri Venkateswara స్వామి టెంపుల్కి వచ్చాము. ఇక్కడ పరిసరాలు కానీ కట్టడాలు కానీ అవి చాలా బాగున్నాయి. ఎస్పెషల్గా నాకైతే పాదాలు, స్వామివారి పాదాలు చాలా పెద్దగా, నిజంగా స్వామివారి పాదాలు చూసినట్టే ఫీలింగ్ వస్తుంది. ఆ తర్వాత దారిలో వచ్చేటప్పుడు మెట్ల మీద దశావతారాలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ చాలా నిజంగానే దేవుడు వచ్చి కూర్చున్నట్టు చాలా కళగా బాగా స్ట్రక్చర్ అంతా చాలా బాగుంది. Thank you.
అంటే ఇక్కడ అంటే అరేంజ్మెంట్స్ అవన్నీ ఎట్లా?
Alignments, water facility అవన్నీ చాలా బాగున్నాయి. చాలా నీట్గా ఉంది ప్రెమిసెస్, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు.
అంటే మీరు అనుకున్నట్టు అనిపిస్తుంది మీకు ఇక్కడ వచ్చేసి?
అనుకున్న దానికన్నా చాలా బాగుంది, చాలా బాగా కట్టారు. స్టోన్ వర్క్ ఉంది అంతా, that is very attractive.
Yadadri Tirumala ఆలయంలో సుమారు 12 అడుగుల ఎత్తైన బృహత్ విగ్రహ రూపంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారు. శ్రీవారితో పాటు శ్రీ పద్మాదేవి, శ్రీ గోదాదేవి, శ్రీ మదన గోపాలకృష్ణస్వామి, శ్రీ గరుడాళ్వార్, శ్రీ రామానుజాచార్య ఉపాలయాలు నిర్మించబడ్డాయి. ఈ క్షేత్రం తెలంగాణలోని అతిపెద్ద శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంగా చెప్పుకోవచ్చు. శ్రీ వైకుంఠానికి నాలుగు వైపులా 4 ద్వారాలు, 4 రాజగోపురాలను నిర్మించారు. 4 రాజగోపురాలకు కళ్యాణి చాళుక్య రాజుల బిరుదులను నామకరణం చేశారు. శ్రీ వెంకటేశ్వర స్వామి సుమారు 12 అడుగుల ఎత్తులో శంకు చక్రాలతో మనకు దర్శనమిస్తారు.
పేరు కవిత. నేను గన్పూర్ స్టేషన్ గన్పూర్ నుంచి వచ్చాము. ఇక్కడ యాదగిరి గుట్టకు వచ్చాము. ఇక్కడ బాగుందని ఇక్కడికి వచ్చాము. చూసాను, అంత బాగుంది. తిరుపతిలానే అనిపించింది, సేమ్ తిరుపతిలానే. కొంచెం తిరుపతిలో దర్శనం కష్టము, ఇక్కడ ఈజీ అవుతుంది. చాలా కొత్తగా ఉంది, రిఫ్రెష్ అవ్వడానికి ఉంది. ఇంకా చాలా మొత్తం దేవుడు బంగారము అన్నీ బాగా చేశారు, బాగా కట్టారు.
అంటే తిరుపతి పోయిన ఫీలింగ్ వచ్చేసింది.
వచ్చిందండి. తిరుపతిలో చూడనివ్వరు కదా, ఇక్కడ కొంచెం చూడనిస్తున్నారు, కొంచెం మనశ్శాంతి ఉంది.
ఓకే. ఎప్పుడైనా అనుకున్నారా తెలంగాణలో ఇలాంటి పెద్ద గుడి ఉంది?
అది లేదు లేదు లేదు, బాగా కట్టారు, బాగుంది.
నమస్తే అండి, జై శ్రీమన్నారాయణ. సో ఇవాళ శనివారము swarnagiri temple యాదాద్రి తిరుమల దేవస్థానం bhuvanagiri అండి. సో ఇవాళ పొద్దున్న నుంచే భక్తులను చూస్తున్నాము, రద్దీ అనేది ఉంది. పొద్దున్న నుంచే స్వామివారి దర్శనానికి ఎంతోమంది ప్రజలు వస్తున్నారు. సో మన తెలంగాణే కాకుండా వేరే రాష్ట్రాల నుంచి కూడా చాలామంది ప్రజలు రావడం చూస్తున్నాము. సో ప్రజలకు తగ్గట్టుగా ఎంతవరకు సపోర్ట్ చేసి సౌకర్యాలు అందించాలో ఆ విధంగా చేస్తున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ వేడి ఎండ కూడా చాలా ఉంది, దానికి కూడా ప్రజలు ఎంతోమంది ముందుకు వస్తున్నారు. ఈవెన్ ఇన్ ఈ afternoon time also. So people are ఎంత రద్దీగా వస్తున్నారంటే చెప్పలేను, అంత రద్దీగా వస్తున్నారు. సో చక్కగా దర్శనం చేసుకొని వెళ్తున్నారు. సో swarnagiri temple వెంకటేశ్వర స్వామి దేవస్థానం అండి. సో ఇక్కడ స్వామివారితో పాటు ఆండాళ్ అమ్మవారు, పద్మావతి అమ్మవారు కూడా దర్శనం చేసుకోవచ్చు. అలా విధంగా మదన గోపాల కృష్ణుడు కూడా ఉన్నారు. సో ఆంజనేయ స్వామి మండపం, జలనారాయణుడు, గంట మండపం ఈ క్షేత్రంలో కొన్ని స్పెషల్ అట్రాక్షన్స్ అని చెప్పవచ్చు. శని ఆదివారాలండి ఉదయం 6 గంటల నుంచి 1 గంట వరకు ఉంటుందండి. మళ్ళీ 2 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఉంటుంది. సో కేవలం 1 అవర్ బ్రేక్ ఉంటుంది. సో రెస్ట్ ఆఫ్ వీక్ డేస్లో చూసుకుంటే మార్నింగ్ 6 నుంచి 1 o'clock వరకు, మళ్ళీ 3 నుంచి 9 వరకు ఉంటుంది. 17వ తారీఖు నుంచి నిత్య సేవలు స్టార్ట్ అవుతాయి. అన్నీ కూడా అర్జిత సేవలు, కళ్యాణం కానివ్వండి, అన్నీ కూడా సేవ అవుతాయి. సో దీనికి కాను వెబ్సైట్ కూడా 5వ తారీఖు నుంచి వెబ్సైట్లో బుకింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో భక్తులందరూ ytdtemple.com వెబ్సైట్లో కావాల్సిన సేవలన్నీ కూడా బుక్ చేసుకోవచ్చు. 5వ తారీఖు నుంచి సేవలన్నీ కూడా ఆన్లైన్లో స్టార్ట్ అవుతాయి.
ఈ ఆలయ ప్రాంగణంలోనే అద్దాల మండపం ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంది.
స్వామి దగ్గరికి చాలా తొందరగా రీచ్ అయిన ఫీలింగ్ అయితే వచ్చింది. అంటే తిరుపతిలో మనం చాలా వెయిట్ చేసి వెళ్తాం కదా లోపలికి, ఇక్కడ అంత వెయిటింగ్ లేదు. అది బాగుంది, చాలా బాగా అనిపించింది. అద్దాల మండపం బాగుందండి చూడడానికి, అది స్పెషల్గా అనిపించింది నాకు.
swarnagiri ప్రాంగణంలో ఎత్తైన ఆంజనేయుని విగ్రహం, జయగంట అందరినీ ఆకట్టుకునేలా ఉన్నాయి.
ఏం పేరు?
లాస్య.
ఎలా అనిపిస్తుంది టెంపుల్?
ఇక్కడ ఏమంటే వెదర్ చాలా బాగుంది. ప్లస్ ఆర్కిటెక్చర్ కూడా ఎన్నో ఇప్పుడు కట్టిండ్రు కానీ ఓల్డ్ జనరేషన్ లాగా కట్టారు. ప్లస్ ఇక్కడ విష్ణుదేవుడు ఉన్నాడు కోనేరులో.
ఓకే. ఓకే.
ఇంకా వెదర్ కూడా అంటే ప్లెజెంట్గా మరియు ఓపెన్ స్పేస్లో కట్టారు కాబట్టి బాగుంది.
అంటే మొత్తం ఇక్కడ ఏమేమి స్పెషల్ అనిపించింది నీకు ఇక్కడ?
ఇది విష్ణుదేవుడు ప్లస్ అక్కడ గంట.
ఆ! ఓకే.
ఇక్కడ మేము ఈరోజు స్వర్ణగిరి స్వామి టెంపుల్కి వచ్చాము. ఇది పేరుకు తగ్గట్టుగానే నిజంగానే స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్లా ఉంది. ఇది తిరుపతిని మైమరిపించేలాగా ఉంది. చాలా మటుకు తిరుపతి అట్మాస్ఫియర్లానే ఉంది. తప్పకుండా మనం తెలంగాణ ప్రజలంతా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవాలి. ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలండి.
ఇక్కడ మీకు ఏం స్పెషల్ అనిపించింది?
ఇక్కడ జలనారాయణుడిది చాలా బాగుందండి, తప్పకుండా విజిట్ చేయాలి. ఆన్ the వేలో వచ్చేటప్పుడు కూడా మనం తిరుపతిలో మనం నడిచి వచ్చేటప్పుడు గరుత్మంతుడు, హనుమంతులు వారు ఆ విగ్రహాలు కానీ చాలా పాజిటివ్ అట్మాస్ఫియర్ తోటి చాలా బాగుంది. ఇక్కడ నిజంగానే ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉందండి. తప్పకుండా మనం అందరం దర్శించుకోవాల్సిన టెంపుల్.
స్వర్ణగిరికి వచ్చే భక్తులకు ఉచిత దర్శనం మరియు 50 రూపాయల దర్శనం ఏర్పాటు చేశారు. వైకుంఠాన్ని తలపించే ఈ ఆలయ సముదాయం సందర్శించిన భక్తులకు ఆనందానుభూతులను ఇస్తుందనడంలో ఎలాంటి సందేహమూ లేదు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.